పదాలు అర్థాలు చూసుకున్నట్లయితే స్వరాజ్యం సొంత పాలన, ప్రణవం ఓంకారం, మోక్షం విడుపు విముక్తి, అధర్మం అన్యాయం లేదా ధర్మం కానిది, కంపించుట వణుకుట, స్వస్తి శుభం, దర్బారు రాజసభ, విదూషకుడు హాస్యగాడు, సామంతులు రాజు కింద ఉండే రాజులు. నెక్స్ట్ వట్టి ఏమీ లేని, కద్దు కలదు ఉన్నది, దేశాభిమానం దేశం మీద ప్రేమ, చట్టా పట్టాలు ఒకరి చేతిని ఒకరు మరొకరు పట్టుకొనటం, తోడుపడు సహాయపడు, పరివర్తన మార్పు, చిందర వందర క్రమ పద్ధతిలో లేకపోవటం, ఆహ్లాదంగా సంతోషంగా, ఆసక్తిగా ఇష్టంగా, ఆత్మీయంగా ప్రేమగా, చిన్నబుచ్చుకొను నిరాశపడు. ఆత్రంగా అనే పదానికి అర్థం ఆటోపం, సంరంభం, హడావుడి. మహిమ గొప్పతనం, అకలంక మచ్చలేని చెడు గుణాలు లేనట్టి, చరితుండు చరిత్ర కలవాడు, ప్రవర్తన కలవాడు, సత్యవ్రతంబు ఎల్లవేళలా నిజం చెప్పే వ్రతం, నిత్యంబు ఎల్లప్పుడూ, గతి జీవితం గడిచే విధానం, తెన్నులు చూచి ఎదురు చూసి, మోము ముఖం, తత్తరం గాబరా, ఆర్తి దుఃఖం, కని చూసి, దీనత దారిద్ర్యం, కరుణ దయ జాలి, మిరుమిట్లు మెరుగులు, తిలకించి చూసి, మది మనసు బుద్ధి, మొగంబు ముఖం, మిసిమి నూతన కాంతి, బహుమానం కానుక, వన్నె అందం రంగు, చెన్ను అందం, నిత్యము ఎల్లప్పుడూ, పేదవాడు డబ్బు లేనివాడు, పల్లెటూరు చిన్న గ్రామం, మోము ముఖము, తిలకించి చూసి లేదా వీక్షించి, పద్మం తామర పువ్వు, విశిష్టత గొప్పతనం లేదా ప్రత్యేకత, సంబరం సంతోషం, ధనుస్సు విల్లు, రాశి నక్షత్రాల గుంపు, కలశం చిన్న కుండ లేదా చెంబు, గొబ్బిల్లు ముగ్గుపై పసుపు కుంకాలు, పువ్వులు అలంకరించిన ఆవు పేడ ముద్దలు, అయనం గమనం, మట్టి మన్ను, తల శిరస్సు శిరము, తల వంపులు పేరు పోగొట్టడం, తలసరి ఒక్కొక్కరి, తల పండిన అనుభవం కలిగిన, తలలో నాలుక అందరికీ గుర్తుండటం, తల దూర్చటం సంబంధం లేని విషయాలతో కలుగు చేసుకోవడం, సంబంధం లేని విషయాలలో కలుగు చేసుకోవడం, లెస్స మిక్కిలి ఎక్కువగా బాగుగా, తెరువరి బాటసారి, పుత్రోత్సాహము కొడుకు పుట్టిన సంతోషం, జన్మించినప్పుడే పుట్టినప్పుడే, పొందురా పొందుతాడు, జనులు ప్రజలు. అంటే ఆ పోయమ్స్ కింద మీనింగ్స్ ఉంటాయి, అవి మీకు ఇక్కడ ఎలా ఇచ్చాను.
కనుగొని గుర్తించి, పరులు ఇతరులు, గోవులు ఆవులు, పరహితము ఇతరులకు మేలు, పరమార్థము నిజమైన ప్రయోజనం, బలవంతుడు బలం కలవాడు, పలువురు చాలామంది, సర్పము పాము, నిగ్రహించు ఎదిరించి, పలుకుట మాట్లాడటం, కురచ పొట్టి, ఆది మొదలు. తనరు వర్ధిల్లు, దినపూర్వ ఉదయకాల, ఛాయ నీడ, కుజన చెడ్డవారి, సజ్జనుల మంచివారి, మైత్రి స్నేహం, చెలిమి స్నేహం, ఎగతాళి వెటకారము లేదా వేలాకోలం, సరసం ఇష్టం, విరసం అనిష్టం. మానవత్వం మనిషికుండే సహజ గుణం, పరమార్థం గొప్పదైన అర్థం గొప్పతనం, బంధనములు కట్లు, లేమి పేదరికం, జీవధనం ప్రాణం, మానధనులు మానమే ధనంగా కలిగిన వారు లేదా పరువు కలిగిన వారు, బుద్ధి ఆలోచన, ప్రధానము ముఖ్యము, దృఢము గట్టిది. కాపుర స్థలం నివాసం ఉండే చోటు. ఐదవ ఫారము పదవ తరగతి. హితోపదేశం మేలు చేసే మాట చెప్పడం. బారిస్టరు ఇంగ్లాండ్లో న్యాయశాస్త్రం చదువుకున్నవాడు. సామగ్రి సామాన్లు వస్తువులు. దంతధావనము పళ్ళు తోముకోవడం. కచ్చికలు కాల్చిన పిడకలు. అంగవస్త్రం తువ్వాలు. చాదు పిండితో తయారు చేసిన బొట్టు. దేశవాళి దువ్వెన చెక్కతో చేసిన దువ్వెన. గార్డు కాపలా వ్యక్తి. ప్రాధేయపడితే బతిమాలితే. చెన్నపట్నం మద్రాసు చెన్నై. దొర తెల్లజాతి పురుషుడు. దొరసాని తెల్లజాతి స్త్రీ. బస తాత్కాలిక నివాసం. బంట్రోతు సేవకుడు. స్టీమరు ఆవిరితో నడిచే పెద్ద నావ. అంతరిక్ష మార్గం ఆకాశం వైపు. అశ్వం అంటే అర్థం గుర్రం. అశ్వానికి పర్యాయ పదాలు చూసుకున్నట్లయితే గుర్రం, హయం. గాడిదకు మరొక పేరు గార్ధబం. కేకి అంటే నెమలి. సౌధం భవనం. జన్మించటం పుట్టటం. ప్రబలటం ఎక్కువ కావటం. సుకవి మంచి కవి. శతం నూరు వంద. రాజదండం రాజశాసనం. ధనమయం ధనంతో నిండినది. రుచిమయం కాంతితో నిండినది. గండ వితతిమయం రాళ్లతో నిండినది. ఆత్మగౌరవకాములు గౌరవకాములు తమ గౌరవాన్ని కోరుకునేవారు. ప్రస్తుతింతురు పొగుడుతూ పొగుడుతారు. సుధా అమృతం. ఇహం ఈ లోకం. పరం పరలోకం. గగనం ఆకాశం. తార నక్షత్రం.